Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ముందుగా ఈ నాలుగు పథకాలకు సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయడానికైతే తొలి సంతకం అయితే చేయబోతున్నారండి. అయితే మహిళలకు సంబంధించి ఈ డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. అయితే మనకు ఏ పథకాలకు సంబంధించి మనకు ఈ డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి, అలాగే మనకు ఈ డబ్బులు అనేవి మనకు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎంత విడుదల చేస్తారు, పూర్తిగా వివరాలు అనేది తెలియజేస్తాను. ఇవి మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుస్తా తెలియజేస్తానండి. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడిందండి. టీడీపీ ప్రభుత్వం పార్టీ అయితే అధికారం అయితే చేపట్టింది. అయితే దీని కారణంగా మనకు మనకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తొమ్మిదవ తేదీన మనకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. చేసిన తర్వాత మనకు ముందుగా ఈ పథకాలపై అయితే ఫోకస్ అయితే చేయబోతున్నారండి. సో మనకు మహిళలకు సంబంధించి ముందుగా ఏంటంటే ఇప్పుడు మనకు ఏవే పథకాలు ఇచ్చారంటే, సో మెగా డిఎస్సిపై మనకు సంతకం సంబంధించి, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి మనకి ఇప్పుడు ఏంటంటే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మనకి ఏంటంటే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రం ఆరు ఆరు వేల వరకు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీ ఇళ్లల్లో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళ ఉంటుందో పద్దెనిమిది సంవత్సరాలు నిండి అలాంటి వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు ఖాతాల్లో అయితే వేస్తారండి. అలాగే మనకు ఆర్టీసీ బస్సులకు సంబంధించి అంటే బస్సులు ఫ్రీ బస్సుకు సంబంధించి కూడా అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే చేపడతారు. అలాగే యువతకు సంబంధించి ముఖ్యంగా మనకు ఇరవై లక్షల వరకు అయితే ఉద్యోగాలను కూడా అయితే తీసుకొని వస్తాము మా ప్రభుత్వం వస్తే అని చెప్పేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే చెప్పిన విధంగానే అమలు చేస్తాము అని చెప్పేసి కూడా ఇప్పుడైతే చెబుతున్నారు. అయితే మనకు యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించి కూడా అయితే స్కోప్ అనేది అంటే తీసుకొని వస్తామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే ఉద్యోగం అంటే డిగ్రీ చదివి ఉద్యోగం ఎవరికైతే వచ్చి ఉండదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మూడు వేల రూపాయల వరకు నిరుద్యోగ భృతి మేము అందిస్తాము వారికి ఉద్యోగం వచ్చేంత వరకు అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే తల్లికి వందనం అని చెప్పేసి సో మనకు ఒక సంవత్సరానికి ఒక్కో బిడ్డకి సంబంధించి పదిహేను వేల రూపాయలు అంటే మనకు లాస్ట్ గవర్నమెంట్ అమ్మఒడి ఏ విధంగా వేశారో అదే విధంగా మనకు తల్లికి వందనం అనే పేరుతో మనకి ఏంటంటే ఒక్కొక్క బిడ్డకు మనకి ఏంటంటే పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారు. ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి వేస్తారని చెప్పేసి చెప్పారు. బట్ దీనికి సంబంధించి వే వెయిట్ చేయాలి. అలాగే మనకు మూడు గ్యాస్ సిలిండర్లు, అంటే ఒక్కొక్క కార్డు పైన సో మనకేంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని చెప్పేసి కూడా అయితే మనకు ఈ హామీలు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే రైతులకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే ఏడాదికి అంటే ఒక సంవత్సరానికి ఇప్పుడు మనకేంటంటే పదమూడు వేల ఐదు వందలు అయితే లాస్ట్ గవర్నమెంట్ అయితే వేస్తూ వచ్చారు. అయితే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వేశారు లాస్ట్ గవర్నమెంట్. మనకు సెంట్రల్ నుండి ఒక ఆరు వేలు, టోటల్గా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు అందాయి. అయితే ఇప్పుడు మాత్రం ఈ గవర్నమెంట్ ఇరవై వేల రూపాయల వరకు అయితే ఒక్కొక్క సంవత్సరానికి అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే వాలంటీర్లను మాత్రం మేము తొలగించము. వాలంటీర్లతో ఇప్పుడు ఏదైతే మీకు ఏదైతే మీకు పెన్షన్కి సంబంధించి కానివ్వచ్చు, రేషన్ పరంగా కానివ్వచ్చు, ఏవైతే వాటి వారి నుండి మీకు అందుతున్నాయో బెనిఫిట్స్, సో అన్నీ మేము వాలంటీర్ని పెట్టి అందిస్తాము. వాళ్ళని మాత్రం తొలగించే సమస్య లేదు. వారికి మాత్రం జీతం ఐదు వేలు కాకుండా వారి యొక్క జీతం మ్యాక్సిమం వచ్చేసి పదివేల రూపాయలు ఉండేటట్టుగా కూడా అయితే మా యొక్క టీడీపీ ప్రభుత్వం అయితే చూస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే మనకు ఉచిత ఇసుక, ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే మనకేంటంటే ఇసుకను మనం కొనుక్కోవాల్సి అయితే వస్తుందండి. ఒక ట్రక్ కానివ్వండి, ఒక ట్రాక్టర్ కానివ్వండి కొనాలన్నా ఒక ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు ఈ విధంగా రేట్ అవుతూ అవుతుంది. ఇప్పుడు మనకు ఉచితంగా ఇసుక అనేది మీరు తీసుకోవచ్చు. ఇక మీరు ఓన్లీ ట్రాక్టర్కి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చులకు మాత్రమే ఉంటాయి కాబట్టి సో మీరు ఇసుక మాత్రం ఫ్రీ అండి. అలాగే మనకు అన్నా క్యాంటీన్లు, మనకు ముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మనకు రన్ చేస్తూ ఉన్నారండి. సో అదే క్యాంటీన్లు మళ్ళీ మేము రన్ చేస్తామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే భూ హక్కు చట్టం రద్దు చేస్తారు. అంటే ఈ భూ హక్కు చట్టం ద్వారానే మనకు చాలా వైరల్ అయింది. సో ఈ భూ హక్కు చట్టం లేకుండానే టోటల్గా మేము రద్దు చేస్తాం మా ప్రభుత్వం వస్తే అని చెప్పారు. సో దీనిపైన మనకి ఏంటంటే తొలి సంతకం కూడా అయితే చేస్తాము ఈ భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి అని చెప్పేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్, ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా ప్రభుత్వం నుండి ఏదైతే నీరు వస్తుందో free connection, tap connection, so అయితే ప్రతి ఇంటికి అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. అలాగే బీసీ రక్షణ చట్టం అనేది కూడా తీసుకురాబోతున్నారు. అలాగే పూర్ టు రిచ్ పథకం కూడా అయితే తీసుకొని వస్తాము అని చెప్పేసి చెప్పారు. అలాగే వీరికి మాత్రం కరెంటు ఏదైతే ఉందో వారికి మాత్రం కరెంట్ అనేది ఫ్రీగా అయితే ఉండబోతుందండి. చేనేతలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ అనేది ఫ్రీ. అలాగే మరమగ్గాలు ఉంటే కనుక వారికి మాత్రం మూడు వందల యూనిట్ల వరకు అయితే కరెంట్ ఫ్రీగా అయితే ఉంటుంది. అలాగే కరెంటు ఛార్జీలకు సంబంధించి కూడా అయితే మనకు ఒక రకమైనటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో కరెంటు ఛార్జీలు మనకి ఏంటంటే ప్రతి నెల ఏంటంటే పెంచుతున్నారు, తగ్గిస్తున్నారు. ఆల్మోస్ట్ తగ్గించేది తక్కువే కానీ మనకు పెంచేది ఎక్కువ అయితే ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే కరెంటు బిల్లులకు సంబంధించినటువంటి ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఈ ఛార్జీలు అనేది ఇక పెరగవు. సో ఇది మాత్రం ఆల్మోస్ట్ తగ్గే విధంగానే చూస్తామని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్కు సంబంధించి బీసీలకు యాభై ఏళ్లకు సంబంధించి పెన్షన్కు సంబంధించి అప్లై చేసుకునే విధంగా కూడా అయితే తీసుకురాబోతున్నారు. అలాగే పేదలకు రెండు సెంట్లకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలం అయితే మనకు గత గవర్నమెంట్ ఒక సెంట్లోనే మనకు ఈ విధంగా చేశారు కాబట్టి సో మనకు రెండు సెంట్లకు సంబంధించి ఇళ్ల స్థలం అనేది ఇవ్వబోతున్నారు. అలాగే పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం కూడా అయితే చేపట్టబోతున్నారండి. అలాగే పెళ్ళిళ్ళు చే ఎవరైతే చేసుకుంటారో అలాంటి వాళ్ళకు పెళ్లి కానుక పథకం కింద ఒక లక్ష రూపాయల వరకు అయితే మనకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. అలాగే విదేశీ విద్యా పథకాన్ని కూడా అయితే మనకు అంటే విదేశాలకు వెళ్ళి ఎవరైతే పిల్లలు చదువుకోవాలని ఆసక్తిగా ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా విదేశీ విద్యా పథకం ద్వారా వాళ్ళకు ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చును మొత్తం ప్రభుత్వమే టోటల్గా భరించే విధంగా కూడా అయితే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రకటించారు. అలాగే పండుగలకు సంబంధించి మనకు రీసెంట్గా ఏంటంటే ఒక రంజాన్ కానివ్వచ్చు, ఒక వేరే పండుగలు జా మనకు సంక్రాంతి కానివ్వచ్చు, అలాగే మనకు క్రిస్మస్ కానివ్వచ్చు. సో ఇలాంటి పండుగలకు ప్రతి పండుగకు అంటే మతం చూడకుండా ప్రతి పండుగకు కానుకలు అనేది కూడా మేము పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు జూన్ తొమ్మిదవ తేదీన అనగా మనకు తొమ్మిదవ తారీఖున ఈ ప్రమాణ స్వీకారం అనేది చేపట్టబోతున్నారండి. ఈ ఆఫ్టర్ ఈ ప్రమాణ స్వీకారం తర్వాత మనకు ముందుగా ఈ పథకాలకు సంబంధించి అయితే సైన్ చేయబోతున్నారు. ముందుగా మనకు ఏంటంటే భూ హక్కు చట్టం సంబంధించి మనకు ఈ దీనిపైన రద్దుకు సంబంధించి సైన్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెగా డిఎస్సిపై అయితే తొలి సంతకం అయితే చేయబోతున్నారండి. సో ఈ రెండింటిపైన మనకు తొలి సంతకం చేస్తారు. మళ్ళీ మనకు నెక్స్ట్ వచ్చేసి ఉచిత బస్సు పైన, అలాగే పెన్షన్ల పైన, నెక్స్ట్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిపైన, సో వారికి ఏదైతే పదిహేను వందలు ఇస్తారో సో వాటిపైన ఏదైతే మనకు సైన్ అయితే చేస్తారండి. సో సైన్ చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఈ పథకాలకు సంబంధించినటువంటి విధి విధానాలు అనేవి డైరెక్ట్గా మనకు విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత ఆ పథకాలకు సంబంధించి మనము ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, సో దానికి సంబంధించిన అర్హతలు పూర్తిగా విడుదల చేస్తారు. సో ఆ అర్హతలు పూర్తిగా విడుదల చేసిన తర్వాత తప్పనిసరిగా మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.